Hi friends, welcome back to our channel. నేనైతే బ్లౌజ్కి పెట్టి నాడలకు ఉంటాయి కదా ఇవి హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసేది చూపిస్తాను. 4.5 4.5 అయితే 2 క్లాత్ తీసుకోవాలి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఒకటి వేరియేషన్ మీకు తెలుస్తుంది, ఓకేనా? ఒకటి ఖర్చుతోటి నీకు వేరియేషన్ చూపిస్తాను, ఒకటి ఖర్చు లేకుండా వేరియేషన్ చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు నాడ పెట్టాం కదా మధ్యలో నుంచి ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలని ఇలా గట్టిగా రబ్ చేసుకుంటూ ఇంకో వేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసానండి. గట్టిగా ఉంటుంది కదా. ఇలా ఇలా అయితే మనం నార్మల్గా కుట్టుకుంటాం కదా ఖర్చు లోపల ఉండేటట్టు, అలా కాకుండా ఇంకొకటి అయితే నేను చూపిస్తాను మీకు, ఓకేనా? 2 వేరియేషన్స్ అయితే మీకు చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇలా నార్మల్గా అయితే ఇలా కుడతాం కదా, ఖర్చు లోపల కనపడుతూ ఉంటుంది. ఇలా కుట్టకుండా ఇంకొక మెథడ్లో అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ మధ్యలో నుంచి థ్రెడ్ ఇలా పెట్టేసుకొని అలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, దానికి దీనికి వేరియేషన్ అయితే తెలుస్తుంది కదా మీకు. స్కిప్ చేస్తే తెలియదు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నాడ నుంచి కొంచెం గట్టి కుట్టు అయితే వేసుకోండి. కొంచెం మెల్లగా అయితే కుట్టండి, అక్కడ జారుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు పాదం మందంతో ఇలా కుట్టుకుంటూ రండి. మోటులు కరెక్ట్గా పెట్టేసేసుకొని ఇలా కొంచెం గ్యాప్ ఉంచాలి. ఇక్కడ చూడండి, నేనైతే గ్యాప్ పెట్టాను చూడండి, డాట్ పెట్టాను అక్కడ కొంచెం ఇలా గ్యాప్ పెట్టేసేసుకొని అక్కడ స్టాప్ చేయండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ మోటు ఉంటుంది కదా, కొంచెం అయితే అక్కడక్కడ ట్రిమ్ చేసుకోండి. ఎక్కువ క్లాత్ లేకుండా కొంచెం ట్రిమ్ చేశాను చూడండి. ఇప్పుడు ఏదన్నా ఒక నిడిల్ లాంటిది లేకపోతే ఇలా పెన్ లాంటిది తీసేసుకొని నేనైతే కుట్టు ఊడు కడతాం కదా, అలా నిడిల్ తీసుకొని ఇలా మోటు నుంచి ఇలా మనం గ్యాప్ పెట్టాం కదా కొంచెము, ఆ గ్యాప్లోకి ఇలా క్లాత్ని తీసుకురావాలన్నమాట. చూడండి, ఇలా గ్యాప్లోకి క్లాత్ తీసుకొచ్చి మెల్లగా లాగండి. ఒక చేతితోటి ఇలా అనుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ ఇలా లాగండి. చూడండి, నేను లాగుతున్నా. కొంచెం మెల్లగా లాగి దాన్ని సెట్ చేయాలన్నమాట. ఇలా వచ్చేస్తుంది, ఖర్చు లోపలికి వెళ్తుంది.
ఈజీ అంటే ఒక్కసారి కాకపోయినా ఒక 4 సార్లు చూసామంటే బిగినర్స్ కూడా ఈజీగా వేసేసుకోవచ్చు మనము. బ్లౌజ్కి ఎలాగో నాడలు అయితే ఇప్పుడు కంపల్సరీగా పెడుతున్నారు కదా. ఇలా ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. దీన్ని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అక్కడ నాడ దగ్గర ఒక స్టిచ్ అయితే వేసుకుని గట్టిగా వేసేసుకోండి. కొంచెము అటు ఇటు రబ్ చేస్తూ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ట్రిమ్ చేయండి. అక్కడక్కడ దారాలు ఉంటాయి కదా, ట్రిమ్ చేసి ఇలా చూడండి తిప్పేసేయండి దాన్ని. ఇలా తిప్పితే మనకు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఖర్చు కాని రాకుండా నీట్గా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది కదా. ఇలా బ్లౌజులకు వేసుకున్న మనము లెహంగాలకు కూడా వేసుకోవచ్చు కదా. దానికి దీనికి వేరియేషన్ అయితే కనపడుతుంది కదా, లోపల ఖర్చు ఉండేది ఒకటి, ఖర్చు లేనిది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నాకైతే మెసేజ్ అయితే పెట్టండి. ఓకేనా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.